హలో ఫ్రెండ్స్, 7th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను పెళ్లి కూతురుగా తయారవుతుంది. అను వాళ్ళ చెల్లెళ్ళు కారులో వస్తూ ఉంటారు. ఇక్కడ వినయ్ కూడా పెళ్లి కొడుకుగా తయారవుతాడు. అలా ఇద్దరు కలిసి ఇంకా వాళ్ళు వేరే కారులో, వీళ్ళు వేరే కారులో ఇక గుడి దగ్గరికి వచ్చేస్తారు. గుళ్ళో పెళ్లి జరగబోతుంది. ఇక అలా అందరూ గుడి దగ్గరికి వచ్చిన తర్వాత అను వాళ్ళ చెల్లెళ్ళు కారులో నుంచి దిగాక ఇక అక్కడికి వెళ్తారు. గుడి దగ్గరికి గుళ్ళోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత వినయ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంటి ఓనర్తో ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడు నాకు కాసేపట్లో పెళ్లి జరగబోతుంది రేపు అని అంటూ ఉంటే ఇంటి ఓనర్ అంటాడు, మళ్ళీ జైల్లో ఖైదీ అవుతావు అని అంటూ అనేస్తాడు. ఆ మాట విని శ్రావణి దగ్గరికి వచ్చి వాళ్ళతో మాట్లాడుతుంది. ఆ తర్వాత ఇంకా సంధ్య దగ్గరికి వచ్చి విషయం గురించి చెప్పి ఇలా అంటూ ఉంటుంది, ఈ విషయం గురించి అక్కతో చెప్పాలి, ఎలాగైనా ఈ పెళ్ళి ఆపాలి అని అంటూ చెప్తూ ఉంటే సంధ్య అవును వెంటనే అక్కకు చెప్తాం పదా అని అంటూ అను దగ్గరికి వెళ్ళి విషయం చెప్తారు. ఏంటే మీరు చెప్పేదేంటి అని అంటే సంధ్య అంటుంది, అక్క ఆ రోజు అని అంటూ సంధ్య ఆ రోజు చేతులు వేసి ఇలా పట్టుకుంటూ టచ్ చేస్తూ మాట్లాడతాడు కదా, ఆ విషయం గురించి చెప్తుంది. ఇక ఇందాక ఇక్కడ గుళ్ళో ఈరోజు పెళ్లి జరుగుతుంది రేపు అన్నప్పుడు ఇంటి ఓనర్ అంటాడు కదా, రేపు మళ్ళీ జైల్లో ఖైదీ అవుతావు అని అన్న మాటని ఆ మాటలు చెప్తూ ఇంకా చెప్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంటారు. అను అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో 7th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో మరి పెళ్లి జరుగుతుందా జరగదా, రాకేష్ వచ్చి ఏదైనా గొడవ చేసి పెళ్లి జరిపిస్తాడా లేదా ఆర్య వచ్చి కాపాడతాడా, మరి అను ఎలా తప్పించుకుంటుంది, నిజం అసలు తెలుస్తుందా లేదా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.